ప్రభునందు దేవుని పిల్లలైన మీ అందరికి కూడా ప్రభునామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. మా అనుదిన ప్రార్థనా కార్యక్రమాన్ని వీక్షిస్తూ అనేక మంది మేలులు పొందుకుంటున్నారని నమ్ముతున్నాం. అలాగే అనేకుల కొరకు అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఇంకా మీరు ఎవరైనా మీకు వ్యక్తిగత అవసరాలు, ప్రార్థన అవసరతలు కలిగి ఉంటే తెలియచేయండి ఈ నెంబర్కి. తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేయడం జరుగుతుంది. కనుక మీరందరూ కూడా మా పరిచర్య కొరకు కూడా ప్రార్థన చేయండి. దేవుడు తన యొక్క కృపలో మనందరినీ భద్రపరుస్తుండగా నమ్మకంగా ఉందాం. ఒకవేళ తెలిసి తెలియక చేసిన పొరపాట్లు ఉంటే క్షమించమని అడుగుదాం. Praise the Lord, హల్లెలూయా. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమకాండము పదో అధ్యాయము, నిర్గమకాండం పదో అధ్యాయము ఇరవై రెండో వచనం. మోషే ఆకాశం వైపు తన చెయ్యి ఎత్తినప్పుడు ఐగుప్తు దేశమంతయు మూడు దినములు గాఢాంధకారమాయెను. దైవజనుడైనటువంటి మోషే ఇక్కడ కనపడుతూ ఉన్నాడు. ఎందుకు అనంటే తన పిల్లలైన ఇశ్రాయేలు నడిపించడానికి దేవుడు మోషేని పంపాడు. మోషేని పంపినప్పుడు దైవజనుడు ఐగుప్తులో ఉన్న ఫరో రాజుకి చెప్పాడు, ఇలా ఇలా పరిస్థితి అని. కానీ ఫరో గర్విస్తున్నాడు, వినట్లేదు మాట. మాట విన్నట్టుగా ఉంటున్నాడు, మరలా అడ్డు తిరుగుతూ ఉన్నాడు. విన్నట్టుగా ఉంటున్నాడు, అడ్డు తిరుగుతూ ఉంటున్నాడు. అలాంటప్పుడు దేవుడు మోషేకి చెప్పాడు, అందుకు యెహోవా మోషేతో ఆకాశం వైపుని చేయి చాపుము, ఐగుప్తు దేశం మీద చీకటి చేతికి తెలియనంత చిక్కని చీకటి కమ్మున నేను. మోషే, నువ్వు చేయి చాపు, ఐగుప్తు అంతా కూడా నేను చీకటిని కలుగు చేస్తాను అని చెప్పి మాట్లాడినప్పుడు ఐగుప్తులో మోషే చేతులు ఎత్తినప్పుడు ఆకాశం వైపు చీకటి వచ్చేసింది. ఎంత చీకటి అంటే ఎన్ని దినాలు ఐగుప్తు దేశం అంతా మూడు దినములు గాఢాంధకారమాయెను. మూడు దినాలు ఒకరినొకడు కనుగొనలేరు, ఎవడనూ తనున్న చోటు నుండి లేవలేకపోయిన. అయినను ఇశ్రాయేలు అందరికీ వారి నివాసములో వెలుగుండెను. ఈ మాట కోసమే ఈ యొక్క వాక్యాన్ని తీసుకోవడం జరిగింది.
మోషే గారు చేతులు ఎత్తినప్పుడు ఆకాశం వైపు ఐగుప్తు అంతా కూడా చీకటి కమ్మింది, ఒకరినొకడు పట్టుకోలేనంత చీకటి. కానీ ఇశ్రాయేలీలలో మాత్రం వెలుగుంది. అంటే మీరు ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సింది, దేవునికి వ్యతిరేకంగా నడవటం ప్రారంభిస్తే, అది నేనైనా నువ్వైనా ఎవరైనా, మన జీవితంలో చీకటి, కటిక చీకటి వచ్చేస్తుంది. దేవుని కొరకు నిలబడితే చీకట్లో ఉన్న వెలుగు మన ఇండ్లలో ఉంటుంది. దేవుని స్తోత్రం. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుని మాట వినట్లేదు కనుక కటిక చీకటి, అంటే చీకట్లో ఉన్నట్టు అయిపోయింది మన ఇల్లు, మన బ్రతుకు. దేవుని మాట విన్నా ఇండ్లకేమో వెలుగు కలుగుతుంది. కనుక ఈ ఉదయకాల సమయంలో మీరు నేను నేర్చుకోవాల్సింది, దేవుని మాట వెనక మనం కటిక చీకట్లోకి వెళ్ళామా, దేవుని మాటని వెలుగులో ఉన్నామా అర్థం చేసుకొని, ఒకవేళ వెలుగులో ఉంటే మరింత వెలుగులోకి నడు, ఒకవేళ చీకట్లో ఉంటే ఆ చీకటి అనుభవం నుంచి బయటికి రా. దైవజనుడు చేతులెత్తితే ఏదైనా జరిగింది. దైవజనుడిని ఇసుకించేవాడుగా, దైవజనుడిని బాధ పెట్టేవాడుగా ఉండక దేవుని సేవకుడు మాట, దేవుని మాట వింటూ ముందుకు వెళ్తామని కోరుతూ ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడే, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, ఈ ఉదయము ఈ రీతిగా మమ్మల్ని సజీవులుగా లేవనెత్తి ప్రార్థించడానికి, నీ వాక్యాన్ని పంచడానికి, వాక్యాన్ని విరవటానికి ఇచ్చిన కృపను బట్టి వందనాలు. ఎన్నిక లేని వారం నీ రక్తంతో మా పెదవులు మా నాలుకను కాల్చి విన్న వాక్యాన్ని బట్టి ప్రతి వారు పరిశుద్ధులుగా మారటానికి సహాయం చేయి. ప్రతి వారు నీతిమంతులుగా మారటానికి, ప్రతి ఎండ్లలో వెలుగుండినట్లుగా సహాయం చేయి. సాతాను బంధించి కృప చూపించమని యేసుక్రీస్తు నామములో అడిగి పొందినాం తండ్రి, ఆమేన్. God bless you.